మీకు చూపెట్టబోతున్నాను.
కేవలం రెండే రెండు నిమిషాలలో ఉప్మా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈజీగా చెప్పబోతున్నాను, మీరు కూడా ఈ వీడియోని చూసేయండి.
Welcome back to my channel. ఈరోజు ఉప్మా ఈజీగా ఎలా చేయాలో నేను మీకు చూపెట్టబోతున్నాను. జస్ట్ 2 నిమిషాలలో ఉప్మా చేసే విధానం మీకు చూపెట్టబోతున్నాను. 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రవ్వ వేసుకోవాలి. దాన్ని వేయించుకోవాలి. రవ్వ రెడ్ అయ్యే వరకు మనం దాన్ని వేయించుకోవాలి. ఇలా లైట్గా రెడ్గా అవ్వాలి. ఇలా రెడ్గా అయ్యే వరకు వేయించుకోవాలి. 2 స్పూన్ ఆయిల్స్ వేసుకోవాలి మళ్ళీ, ఓకేనా? ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చిలు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వేసుకోవాలి. కలుపుకోవాలి. అల్లం వేసిన తర్వాత కలుపుకోవాలి. నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు
తగినంత ఉప్పు.
తగినంత ఉప్పు వేసుకోవాలి. 1 మినిట్ వెయిట్ చేయాలి. ఇలా మరిగిన తర్వాత రవ్వ వేసుకోవాలి.
पानी कम डाल के, पानी कम डालना, रवा थोड़ा ज़्यादा डालना तो अच्छा होता।
ఓకే, ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే అలా కలుపుకోకుంటే ఏమవుతుంది అంటే గడ్డ కట్టుకుంటాయి. Upma ready. This is upma.